Audio Jungle. Audio Jungle.
అండగా ఉంటారు మన వాకిటి శ్రీ
కాంగ్రెస్ సర్పంచ్ అభ్యర్థులను గెలిపించండి, గ్రామాలను అభివృద్ధి చేసుకుందాం: మంత్రి వాకిటి శ్రీహరి. వేల కోట్ల రూపాయల నిధులతో మక్తల్ నియోజకవర్గం అభివృద్ధి పథంలో దూసుకుపోతుందని మంత్రి వాకిటి శ్రీహరి అన్నారు. సోమవారం గ్రామ పంచాయతీ ఎన్నికల ప్రచారం చివరి రోజు కావడంతో నారాయణపేట జిల్లా ఊట్కూర్ మండల కేంద్రంలో గ్రామ సర్పంచ్ అభ్యర్థి సుజాతకు మద్దతుగా రాష్ట్ర పశుసంవర్ధక, మత్స్యక్రీడల, యువజన శాఖ మంత్రి డాక్టర్ వాకిటి శ్రీహరి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ మక్తల్ నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకం పూర్తయితే ఊట్కూర్ మండలం సస్యశ్యామలం అవుతుందన్నారు. దాదాపు ముప్పై వేల ఎకరాలు వరి సాగు చేసుకోవచ్చని తెలిపారు. ఈ ప్రాజెక్టులో భూములు కోల్పోయిన భూ నిర్వాసితులకు ఎకరాకు ఇరవై లక్షల రూపాయలు పరిహారం ఇచ్చిన ఘనత సీఎం రేవంత్ రెడ్డిది అన్నారు. ఇందిరమ్మ ఇండ్లు, కొత్త రేషన్ కూపన్లు, ప్రతి పేదవాడికి ఆరు కిలోల సన్నబియ్యం ఇచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీదని గుర్తు చేశారు. మూడో దశ పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను భారీ మెజారిటీతో గెలిపించాలని మంత్రి కోరారు. తద్వారా మక్తల్ నియోజకవర్గంలోని అన్ని గ్రామాలను అభివృద్ధి చేసే బాధ్యత తాను తీసుకుంటానని మంత్రి వాకిటి శ్రీహరి హామీ ఇచ్చారు.
బాగుపడాలి, ఈ ఊరిని బాగు చేసుకుందామనే ఆలోచనతో ఉండాలి. నిన్న ఊట్కూరు గురించి నేను మాట్లాడదలుచుకోలేదు, కానీ రేపు ఒక
అండగా ఉంటారు మన వాకిటి శ్రీహరి మంత్రి అన్నగారికి బాబు.
బాగుపడాలి, ఈ ఊరిని బాగు చేసుకుందామనే ఆలోచనతో ఉండాలి. నిన్న ఊట్కూరు గురించి నేను మాట్లాడదలుచుకోలేదు, కానీ రేపటి ఊట్కూరు మాత్రం నేను ఖచ్చితంగా చెప్తా. ఇక్కడ మా అక్క చెల్లెలకు కానీ, మా అన్నదమ్ములకు కానీ, యువకులకు కానీ మీ అందరికీ మాట ఇస్తా ఉన్నా, ఊట్కూరు రూపురేఖలు మారిపోతా ఉంది. ఆ మారిపోయే పరిస్థితిగతుల్లో మా వంతు కష్టం ఉంది, మేము కష్టపడ్డాం. ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారిని, ఖచ్చితంగా ఆర్థిక శాఖ మంత్రి గారిని ఒప్పించి ఇరవై లక్షలు ఇప్పేందుకు కష్టపడ్డాం. మీరు రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా ఊట్కూరు రూపురేఖలు మార్చడానికి మీరు ఊట్కూరు గెలిచి స్థానిక సంస్థల్లో సర్పంచ్ మనం కౌన్సిల్ అందరూ కూడా గెలిపించి నాకు బలాన్ని ఇవ్వవలసిందిగా మీ అందరితో కోరుతూ, మీరు అడిగిన ప్రతి ఇళ్ల విషయం కానీ, లేకపోతే కమ్యూనిటీ విషయం కానీ, ఇంకా ఇతరత్ర విషయాలు ఏమున్నా కూడా ఇచ్చేటందుకు దేవుడు ఒక అవకాశం ఇచ్చిండు నాకు. కంపల్సరీ మనం బాగుపడదాం అంటారు, మనం బాగుపడదాం, అవకాశం వచ్చింది. నేను ఓటు ఊకే అడగడం లే, నేను మా సుజాతమ్మని బ్యాట్ గుర్తుకేమని మేము పనిచేస్తా ఉన్నాం మీకోసం. ఇప్పుడు మూడు ఇళ్ళు కదా, దాదాపు మూడు కాదు ముప్పై కాదు, మీ కులం సంబంధించిన పెద్ద పేదోనికి విడతల వారీగా వంద ఇండ్లు కూడా ఇంటికి నేను సిద్ధంగా ఉన్నా. ఎవరు ఎందుకు ఇది ప్రభుత్వం ద్వారా ఆదుకోవాల్సింది పేదోళ్ళు. దీనికి పార్టీలు లేవు. ఎక్కడ కూడా పార్టీ అని ముఖం చూసి బొట్టు పెట్టలే. ఈ బీజేపీ వాళ్ళు ఇయ్యరాదు, బీఆర్ఎస్ వాళ్ళు ఇయ్యరాదు, కాంగ్రెస్ వాళ్ళకి ఇయ్యరాదు అనుకోలే. ఇచ్చిన ప్రతి ఇల్లు కూడా బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ చూడలే. వీడు బీదోడా కాదా అని చూసినాం. వీడు పేదోడైతే ఇల్లు ఇచ్చే కార్యక్రమం పెట్టుకున్నాం, పేదోడికి ఇల్లు ఇస్తున్నాం. ఇది రాజకీయం కోసం కాదు, ఇది పేదోనికి ఆదుకోవాలనేటువంటి సంకల్పం. ఐదు లక్షల ఇల్లు ఎవరి ముందర చేయి చాపకుండా, ఎవరి దగ్గర సింగిల్ ఛాయ్ తాగకుండా అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు ఇచ్చే కార్యక్రమం.